ఎప్పుడు ఈ రకంగా ప్రచారం అనేది ఇంత ఇంత గ్రాండ్ గా చేయాల్సిన అవసరం మనకి ఎప్పుడు రాలే. కానీ ఈసారి మాత్రం అందరికీ కనపడేటట్టుగా ఖచ్చితంగా చేయాలని చెప్పి గట్టి ఫిక్స్ అయినట్లున్నారు. దానికే చాలా చాలా గ్రాండ్ గా తీసుకొని వస్తున్నారు. అద్భుతంగా బ్రహ్మాండంగా దండలు గాని అదే రకంగా వెంట పూలు కొడుతున్నారు. కొడతాంటే అది యాడున్నామప్ప అన్నట్లుంది నాకే. అంత అద్భుతమైన మమ్మల్ని మేము మర్చిపోయి ఇంత అభిమానం మీ అందరూ గుండెల్లో దాచుకున్నందుకు మీకు అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నా. మరి ఈరోజు ముఖ్యంగా ఎలక్షన్ నిమిత్తం మన గ్రామానికి రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా మనం నిన్నటి రోజున ప్రచారాన్ని ఎప్పటిలాగానే మన ముత్తుకొండలో మనం మొదలు పెట్టుకొని అదే రకంగా మన గ్రామానికి రావాల్సింది ఉండే. కానీ నిన్న పర్మిషన్ ఇచ్చి ఉండడం వలన ముత్తుకుంటలో మనం మొదలు పెట్టుకున్న తర్వాత మరి ఈ రోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు ఈ నియోజకవర్గంలో, రాప్తాడు నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా ఈ ఇక్కడున్న పైన ఒక పెద్ద సైకో ఉంటే కింద ఒక చిన్న సైకో ఉన్నాడు మనకి. ఈ చిన్న సైకో ప్రకాష్ రెడ్డి ప్రకాష్ రెడ్డి చేసే పనికి మాలిన చేష్టలన్నింటినీ కూడా గత ఐదేళ్లుగా ప్రజలందరూ, రాప్తాడు ప్రజలందరూ కూడా భరించి, అబ్బా ఎప్పుడు రవిని పక్కన పెట్టి ఇంటికి పంపించేదని చెప్పి ఎదురు చూసే కాలం కూడా దగ్గరలోనే ఉంది. ఆ రోజులన్నీ గడిచి గత నలుగేళ్ల నుంచి అవన్నీ గడుపుకొని చివరిగా ఆ ఇరవై రోజుల వ్యవధిలోకి మనం వచ్చి కూర్చొని ఉన్నాం. ఇక్కడి నుంచి ఇరవై రోజుల్లో గత ఐదేళ్ల నుంచి మనం పాడిన మనం పడిన బాధ గాని, మనకున్న కసి గాని ప్రతి ఒక్కదాన్ని ఈ రోజు బయటకు చూపించుకునే రోజు దగ్గరలోనే ఉంది ఇరవై రోజుల్లో అనే విషయాన్ని ఒక్కసారి అందరూ గుర్తు చేసుకోవాలా. ఈ నెల వచ్చే నెల పదమూడో తారీఖున మనకు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి. ఆ ఎలక్షన్ రోజున రెండు గుర్తులకు అంటే రెండు దాంట్లకు మనం ఓట్లేయాలి. రెండు సైకిల్ గుర్తులకే ఓట్లేయాలి. మనము సైకిల్ గుర్తు రెండు సార్లు ఓట్లు అంటే ఒకే దాంట్లో రెండు సార్లు నొక్కడం కాదు. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి, రెండు మనం ఓట్లు వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంక మేము వేరే గుర్తు పెట్టుకునే పనిలా. సైకిల్ లోపలికి పోగానే సైకిల్ గుర్తు ఒకటే మనకు మనసులో ఉండాలా, మన మైండ్ లో ఉండాలా, మన చేయి కూడా వద్దొద్దంటే అడిగిపోయే పరిస్థితి మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఆ పరిస్థితి మనం తెచ్చుకోవాలంటే గ్రామంలో ఉన్న వారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చే ఇరవై రోజుల్లో ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఒక్కరికి కూడా మనం పాంప్లెట్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఓటుకి మనమంతా ఆహ్వానించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలా మంది బయట బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వారందరినీ కూడా ఎవరికి తెలిసిన వాళ్ళు వాళ్ళు అందరూ ఫోన్లు చేసి కానీ మీరందరూ ఫలానా రోజు మీ బూతుల్లో మీరంతా ముందుకు రావాలి, తెలుగుదేశం పార్టీకి ఓట్లేయాలని మీరందరూ కూడా మా తరపున అందరినీ అడగాల్సిన బాధ్యత మీరందరూ తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాము. మరి దాంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మన బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, వారందరికీ కూడా ఫోన్ చేసి మీరందరూ తెలుగుదేశం పార్టీకి తప్పకుండా ఓటేయాలి అనే విషయంగా ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఎందుకు ఈ రోజు అందరూ అడుగుతారు, ఎందుకు మేము తెలుగుదేశం పార్టీకి ఓటేయాలంటే ఒక విషయం బాగా చెప్పాలి మనం. ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత గవర్నమెంట్ ఒక్కసారి మీరు చూసుకోండి. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏ వర్గమైనా సరే ఎవరైనా సరే సంతోషంగా ఉన్నారా అనే విషయాన్ని ఒక్కసారి అడుగుతున్నా నేను. ఎవరు ఉన్నారమ్మా? ఎవరు లేరు. రైతులు సంతోషంగా ఉన్నారా? మహిళలు సంతోషంగా ఉన్నారా? యువత సంతోషంగా ఉందా? లేదు. ఈ రకంగా మనం ఎవరిని చూసుకున్నా ప్రతి ఒక్కరూ నష్టపోయాం, ఇబ్బంది పడ్డామనే ఆలోచనే చాలా వరకు కనపడతా వస్తుంది. మరి ఈ రకంగా మనం రాష్ట్రంలో పరిస్థితులను చూసుకొని వస్తా అంటే మరి మన నియోజకవర్గంలో వచ్చేటప్పటికే ఈడ ఒకడు మాట్లాడుకుంటూ వస్తాడు. ఈడేం చెప్తాడు? paritala కుటుంబం అంత సంపాదించింది ఇంత సంపాదించిందని. నేను ఒక రైతు బిడ్డని, నేను కష్టపడి సంపాదించుకుంటా, నా సంపాదనలో తప్పు లేదు. ఈ రోజు నేను ఎక్కడ కొండలు దోచలా, ఎక్కడ ఇసుక దోచలా, ఏడా ఒగ్మూరు భూముల్ని అదే నా భూమి అని చెప్పి నేను పోయి నేను పోయి ఆడ పీక్కునే పని లేదు. ఈరోజు వాస్తవంగా చెప్పుకోవాలంటే రూరల్ మండలం, రాప్తాడు మండలాలు, చిన్న కొత్తపల్లి మండలాలు లేకపోతే హైవే ప్రాంతాలు లేకపోతే చాలా మందిని పోయి భూములు అడుగుతా అంటే వాళ్ళు అడుగుతున్నారు, ఏం పా మన ఆయనకు వీని పుట్టినావు పన్ను వచ్చి మమ్మల్ని అడుగుతాండావు అని చెప్పని. చాలా మంది ఇట్లా అడిగే అంత దుస్థితికి నువ్వు దిగజారుతున్నావు. ఒక్కసారి ఆలోచన చేసుకో ప్రకాష్. నువ్వు ఏదో అయిపోయింది అని చెప్పి మనోడు జోరు జోరుగా మాట్లాడుతా అంటాడు కదా, మొన్న మీడియాలో కూడా మాట్లాడుతూ వాడు చెప్పినాడు, ఈసారి paritala గెలిస్తే నేను గుండు కొట్టించుకుంటా, మీసం తీర్చుకుంటా అని. నీకు సవరం చేయడానికి మా రాప్తాడు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అది మా కత్తి కనగానపల్లి నుంచి వస్తుంది, గుర్తు పెట్టుకో ప్రకాష్ అని చెప్పి కూడా ప్రకాష్ రెడ్డికి నేను హెచ్చరిస్తున్నా. ఈ పద్ధతుల్లో ఎవరైతే ముందుకు వస్తారో, ఎవరైతే ప్రకాష్ రెడ్డి చేసిన అన్యాయాల్ని గాని అవినీతిని గాని మాట్లాడడం మొదలు పెడతారో, అంతకు ముందు అయితే కేసుల్లో పెట్టు, స్టేషన్లకు పంపించు, పోలీసులతో ఫోన్ చేయించో, ఇబ్బందులు పెట్టే పరిస్థితి. మరి ఈ రోజు ఏమైపోతుందంటే ఈ రోజు ఓపెన్ గా ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఈ రోజు ప్రకాష్ రెడ్డి అనేవాడిని గతంలో మేము ఎట్లా కష్టపడి గెలిపించడానికి ప్రయత్నం చేశామో అదే రకంగా కష్టపడి ప్రకాష్ రెడ్డి ఓడించడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పని ప్రతి ఒక్కరు బయటకు వస్తా అంటే.